హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కందులతో కంది చారు ఎలా చేయాలో చూద్దాం. దీన్ని మనం 2 గంటల సేపు నానబెట్టిన 3 నీళ్ళతో కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసి 5 విజిల్ వచ్చేసరికి చూద్దాం. ఒక 5 విజిల్ వచ్చినాక మనం ఇది కుక్కర్ని దింపి విజిల్ చల్లారినాక తీయాలి. ఇప్పుడు అవి గుగ్గిళ్ళు అయినాయో చూద్దాం. కలండ ఇలా మనకు చారులాగా వెళ్తుంది ఇది. ఇవి ఇంకా కొద్దిగా ఉడకాలి, ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాం. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసి మళ్ళీ పెడుతున్నా నేను. ఇప్పుడు మళ్ళీ ఒక 5 విజిల్ వచ్చేసరికి మళ్ళీ పెట్టాను కుక్కరు. విజిల్ అయినాక తీసి చూద్దాం ఎలా అయినాయో. ఒక్కసారి పేలుతుంది, అందుకే నిమ్మలంగా తీస్తున్నాను. ఇగో చూడండి, ఇప్పుడు ఇలా అయిపోయాయి గుగ్గిళ్ళు. దీంట్లో మనం సాల్ట్ వేసి ఒక 5-6 విజిల్ మనకు కావాల్సిన రీతిలో ఉడికేటట్టు చేయాలి. ఇప్పుడు ఇవి ఒక జల్లి బుట్ట తీసుకొని దీంట్లో చారు కిందికి వస్తుంది, గుగ్గిళ్ళు పైకి ఉంటాయి. ఇలా ఇవి ఇప్పుడు మనం తినొచ్చు, అవి చారు చేసుకోవచ్చు. పులుసు ఇది వెళ్ళింది ఆ గుగ్గిల్లో. తర్వాత మనము కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కోవాలి. తర్వాత చింతపండు రసం తీసాను. తర్వాత టమాటా రసం మనం పచ్చి ఇలా పిసికి అంత రసం తీసి ఉంచాను.
कुछ लोगों को लगता है कि इससे ज़्यादा काम कोई अच्छे से कर ही नहीं सकता।
ఇప్పుడు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాం తర్వాత ప్రాసెస్లో. పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు పప్పు బాగా మనం మసలు పెడతాం కదా, అట్లా మసలు పెట్టాలి. ఇవి పచ్చిమిరపకాయలు కడిగి ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం ఇది మసలు తరిగే
క్వశ్చన్ మీకు మీరు క్రియేట్ చేసుకున్నారంటే మీకు ఐడియా ఉంటుంది. మీరు అడిగిన దానికి నేను
బాగా అయ్యేసరికి పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు మనం అటు పులుసు అవుతుంటే మనం ఇటు కోపు పెట్టుకుందాం. దానికి కావాల్సింది ఒక కళాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయినాక మనం ఎండుమిరపకాయలు, పోపు దినుసులు అన్నీ వేసుకొని తాలింపు చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అవుతుంది.
అత్యంత పకడ్బందీగా చీతాల రాక.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకొని తుంచి వేస్తున్నాను.
నమీబియా నుంచి ప్రత్యేక విమానంలో చీతాలను తీసుకొచ్చారు.
తర్వాత అవి కలర్ వచ్చినాక జీలకర్ర
ఇందుకోసం బోయింగ్ 747 విమానం ఎంచుకున్నారు. అందులో చీతా కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కూడా వేసాను.
క్రాసింగ్ చీతా ప్రపంచవ్యాప్తంగా ఆకట్టుకునేలా బోయింగ్ విమానానికి చీతా డిజైన్ చేశారు.
తర్వాత జీలకర్ర కూడా కలర్ వచ్చినాక
విండ్హోక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 8 చీతాలు ఇండియాకు వచ్చాయి.
ఎల్లిపాయలు గిల్లి కొద్దిగా నరం కొద్దిగా మెత్తగా దంచి ఎల్లిపాయలు వేస్తున్నాను.
16 గంటల పాటు ప్రయాణించి భారత్కు తెచ్చిన 8 చీతాల్లో 5 ఆడవి, 3 మగవి ఉన్నాయి. ఆడ చీతాల వయస్సు 2 నుంచి 5 ఏళ్ల మధ్య ఉండగా మగ చీతాలు 4.5 నుంచి 5.5 ఏళ్ల మధ్యవి.
అవి ఇవి కలర్ వచ్చినాక మంచిగా కలర్ రావాలి.
ఒక్క సౌత్ ఆఫ్రికాలోనే 4500 చీతాలున్నాయి. ఇక్కడి చీతాలు జన్యుపరంగా చాలా ప్రత్యేకమైనవి. పైగా ప్రపంచంలోని
కలర్ వచ్చింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు సన్నగా తరిగినాయి అలా వేస్తున్నాను. ఇవి కూడా మంచిగా కలర్ రావాలి, గోల్డెన్ కలర్. ఆ తర్వాత కరివేపాకు వేసేటప్పుడు మీద పడుతుంది, కొద్దిగా దూరం ఉండి వేయండి. ఇలా కలర్ వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కోపు తీసుకొని దీంట్లో వేసుకోవాలి.
ఒకప్పుడు అఖండ భారతదేశంలో చీతాల సంఖ్య చాలా ఎక్కువే ఉండేది. కానీ బ్రిటిషర్లు దేశంలోకి వచ్చాక వీటిని వేటాడడం మొదలుపెట్టారు. వాళ్ళకి ఏదో ఒక విధంగా చీతాల్ని వేటాడి చంపేవాళ్ళు. అలాగే బ్రిటిషర్లు దేశంలో ఉండగా పాపుల బాగా పెంచేవాళ్ళు.
ఇప్పుడు ఈ చారు వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇది రైస్లో మాత్రం చాలా బాగుంటుంది.
కోసం అడవులను నరికివేయడంతో వాటికి ఆవాసం, ఆహారం కరువైంది.
5 మినిట్స్ మరిగినాక ఇక స్టవ్ బంద్ చేయాలి.
అడ్డంగా వచ్చాయని తెగులు తెచ్చి చీతాల్ని చంపిన వారికి నగదు బహుమతులు కూడా అందజేసేవాళ్ళు.